హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MD Vlogs. ఈరోజు మనం అనంతపురం దగ్గర ఉన్న వడ్డిపల్లి అనగా పంపనూరు దగ్గర ఉన్న నగరవనం పార్క్ అయితే రావడం జరిగింది ఈరోజు. సో పార్క్ కూడా చాలా బాగానే ఉంది. లోపల ఇది ఎంట్రీ. సో ఇవి నిజమైన జింకలే, ఇవి బొమ్మలు అయితే కాదు, జింకలే ఇవి. సో ఇంక మనం లోపలికి వెళ్దాం ఒకసారి, ఎలా ఉందంటే లోపల. సో ఇది ఎంట్రీ స్టార్టింగ్లోనే ఇలా కనిపిస్తుంది మనకు, రెండు ఏనుగులతో welcome చెప్పినట్టుగా ఉంటుంది లోపల. సో పార్క్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఇటుపక్క వెళ్తే మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చి ఇరవై రూపాయలు మాత్రమే మనిషికి, పిల్లలకైతే ఏమీ లేదు, పెద్దవాళ్ళకి మాత్రమే ఇరవై రూపాయల టికెట్. సో లోపల కూడా మనం చూసేంత బాగుంది. సో పిల్లలతో వెళ్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసి రావచ్చు మనము. ఒక వీకెండ్ వీకెండ్ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసి రావచ్చు పిల్లలతో వెళ్తే మాత్రం. పార్క్ కూడా చాలా చాలా బాగున్నాయి. జిరాఫీస్ ఉంటాయి, బొమ్మలు, ఇవన్నీ బొమ్మలు. ఇందులో నాకు బాగా నచ్చిండేది ఇదే. ఇది బాగా డిజైన్ చేసే చూడండి ఒక్కసారి ఇక్కడ చూడండి ఇది. సో ఎంత సో ఫస్ట్ అది ఎవరికి అర్థం కాలే, ఏందిరా ముందర చూస్తే నోరుంది, ముక్కు ఉంది, ఏమన్ కళ్ళు ఉన్నాయి, కానీ ఏమి అర్థం కాలేదే అనుకున్నాం. కానీ తర్వాత చూస్తే ఇది తాబేలు అని తెలిసింది మాకు కూడా. సో తాబేలు కూడా బాగా ఉంది కదా ఇక్కడ. సో జస్ట్ మనకు అనంతపురం నుంచి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది లోపలికి వెళ్ళడానికి ఇక్కడ పార్క్కి. చెప్పాను కదా, నగరి నగరవనం పంపనూరు దగ్గర ఉంది పార్క్, భలే ఉంది. ఫుల్ ఎంజాయ్ చేసి రావచ్చు ఫ్యామిలీతో. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. సో నా కూతురు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆ పాపకు ఊయల దొరికింది, తను ఫుల్ ఎంజాయ్, తన సంతోషమే వేరే పట్టేయలేదు నా పాప కూతురికి అయితే. సో అక్కడక్కడ బొమ్మలు బాగున్నాయి చూసే కూడా. సో అరే ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, ఇంకో ప్లేస్ కూడా ఉంది. ఆ పక్కన వెళ్తే రైట్ సైడ్ పొదలు కూడా బాగా గుంపుగా ఉంటాయి చూడండి. ఇటుపక్క కాదు, రైట్ పక్కన వెళ్ళాలి, పొదలు బాగా గుంపుగా. అటుపక్క వెళ్దాంలే అని అనుకున్నాను, కానీ అటుపక్క చెప్పాల్సిన అవసరం లేదు కదా, పాపం వాళ్ళకు డిస్టర్బ్ అవుతుందని అటుపక్క వెళ్ళలేదు. సో మన వల్ల అటుపక్క ఇబ్బంది పడకూడదు అని అటుపక్క వెళ్ళడం మానేశాను. కానీ ఫ్యామిలీతో మనం వెళ్తే మాత్రం ఇటుపక్క అంతా చూసుకొని రావచ్చండి, ఫుల్ ఎంజాయ్ చేసి రావచ్చు.